ఆమె ప్రార్థనలో ఏమి ఉంది అంటే తగ్గింపు. నీ సేవకురాల్ని, అయ్యా నేను నీ సేవకురాల్ని అంటే నువ్వెవరివి? You are my master, నీవు నా యజమానుడవు, నేను నీ సేవకురాల్ని. నా శ్రమం చూడయ్యా, నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు, నాకు సహాయం చేయగల వారు ఎవరు లేరు, నువ్వు తప్ప. నీ సేవకురాలు నేను, నన్ను మరవక జ్ఞాపకం చేసుకో. మర్చిపోవద్దు అయ్యా, నువ్వు మర్చిపోవద్దు. నీ సేవకురాలనైనా నాకు 3 సార్లు అదే మాట, నీ సేవకురాలను, నీ సేవకురాలను, నీ సేవకురాలను. అడుగుడి మీకు ఇవ్వబడును అని అన్నాడు. అయ్యా మేము అడిగినా మాకు దొరుకుతలేదు అయ్యా అని అంటారా? నీ లగ్జరీ కొరకు అడుగుతున్నవేమో, అందుకొరకే దేవుడిస్తలేడు. నీవు దురాశతో అడుగుతున్నవేమో, అందుకే దేవుడు నీకు ఇస్తలేడు. ఆమె హన్నా దేవుడి విషయాల్లో ప్రార్థన చేసేటప్పుడు ఆమె ఒక మాట అన్నది, నాకు ఒక మగపిల్లను దయచేసిన ఎడల యెహోవా నగు నీకు వాణ్ణి ఇస్తా. ప్రభువా, నీ ద్వారా నేను మేలు పొందడమే కాదు, నా ద్వారా నీకు కూడా మేలు కలగాలి. దేవునికి స్తోత్రం. నీ ద్వారా దేవునికి ఏం మేలు కలుగుతుంది? ఎంతసేపటికి ప్రభువా నాకు ఉద్యోగం ఇవ్వు, నాకు పిల్లల్నివ్వు, నాకు పొలాలివ్వు, నాకు స్థలాలివ్వు, నాకు ఆరోగ్యం ఇవ్వు, దేవుని అన్నీ అడుగుతున్నావే, మరి దేవునికి నీవు ఏమిస్తున్నావు? ఆమె ప్రార్థనలో ఏముందంటే, ప్రభువా నీ ద్వారా నేను మేలు పొందడమే కాదు, నా ద్వారా నీకు కూడా మేలు కలగాలి. ప్రభువా నాకు కొడుకునిస్తే ఆ కొడుకుని నీకిస్తా. ప్రభు కొరకు నీ జీవితంలో నీ ప్రార్థన నీ స్వార్థము కొరకే కానీ ఆ ప్రార్థనలో దేవునికి మహిమ ఉందా? ప్రభువా నీవు నాకు మగబిడ్డనిచ్చిన ఎడల నా స్వార్థం కొరకు కాదు, నేను వాని డాక్టర్ను చేస్తా, యాక్టర్ను చేస్తా, ఇంకేదో కలెక్టర్ను చేస్తా కాదు, వాణ్ణి యెహోవా నాకు నీకిస్తా. నా ద్వారా నీ నామం ఇక్కడ మహింపరచబడాలి. నేను ఉన్నా పోయినా నా ద్వారా నీ నామము ఇక్కడ ఈ మందిరంలో మహింపరచబడాలి. నా కొడుకును నీ సేవకిస్తా. బా, ఈ ప్రార్థన హన్నా ప్రార్థన. ఈ ప్రార్థన దేవుని పక్షంగా ఆమె దేవుని కొరకు చేసింది. నేను